శుద్ధీకరణ పెట్టి, ఇటు అభిషేకం పెట్టి, ఇటు సహవాసం పెట్టి, ఇటు తానుండి ఇక్కడ పెట్టాడు ధూపవేదికని. ప్రార్థనా జీవితం అనండి. మేము చేసుకుంటాం, మాకు వచ్చు పెద్ద ప్రార్థన, నీకే వచ్చా ఏంది, మాకు రాదా ప్రార్థన, బాధ వస్తే మేము ఏడుస్తాం. అదే నా బాధ కూడా. బాధ వస్తే ఏడుస్తాం కాదు సార్, ప్రార్థించాలనే భారం ఎప్పటికీ నీలో ఉండిపోవాలా. సరైన ప్రార్థనా జీవితం, శక్తివంతమైన ప్రార్థనా జీవితం, దేవుని ఎదుర్కొనగలిగిన ప్రార్థనా జీవితం, దేవుని సంతోషపరచగలిగిన ప్రార్థనా జీవితం, దేవుడు కోరుకుంటున్న ప్రార్థనా జీవితం. ఇంపైన ధూపం ఏంటో తెలుసా? నీకు ఒక పక్క సరైన అభిషేక్తులు, నీకు ఒక పక్క సరైన సహవాసం, నీకు వెనకాల శుద్ధీకరణ అనుభవాలు, ఇవన్నీ నిన్ను సరౌండ్ చేసి ఉంటే దాని మధ్యలో ప్రార్థనా జీవితం ఉండాలి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నీకు ఒక పక్కన బలమైన అభిషేకం ఉండాలి, నీకు ఒక పక్కన సరైన సహవాసం ఉండాలి, నీ వెనక సరైన శుద్ధీకరణ ఉండాలి. అప్పుడు నువ్వు ధూపవేదికగా దేవుణ్ణి ఎదుర్కొనగలుగుతావు. ఇది గుడారం అంటే నీవేగా ఆలయం, నీవేగా మందిరం, నీవు అలాగే మార్చబడాలిగా, నువ్వు అలాగే కట్టబడాలిగా. ఒక సరైన సమర్పణలో నుండి, సరైన శుద్ధీకరణలో నుండి, సరైన ధూప వేదిక వద్దకు వచ్చిన వానికి ఇరుపక్కల అభిషేకం, ఇరుపక్కల సహవాసం ఉంటేనే వాడు దేవుణ్ణి ఎదుర్కొనగలిగిన స్థాయికి వస్తాడా. ఇప్పుడు గుడారం, మహిమ కలిగిన గుడారం అంటే దీపం తీసేసి, బల్ల తీసేసి, అన్ని తీసేసి ఒక ధూపవేదిక ఉంటే సరిపోయిద్దా? మాట్లాడరే. అవన్నీ ఉంటేనేగా గుడారం అవుద్ది. అన్ని క్రమాలు ఉండాలిగా. మరి ఇంటికాడి ప్రార్థన చేసుకుంటే అట్టు కుదురుద్ది? నీలాగా ప్రార్థన చేసి అగ్నితో మండుతున్న ఒక ప్రజ్వలిస్తున్న దీపాలు నీకొద్దా? బల్ల మీద 12 రొట్టెలు అంటే ఏంటి? 12 మంది ఇజ్రాయేలు గోత్రాలేగా, సహవాసమే కదా. సరైన సహవాసం నీకొద్దా? సరైన శుద్ధీకరణ అనుభవం నీకొద్దా? ఒక శుద్ధీకరణ అనుభవం లేకుండా, ఏమండి, ఒక అభిషక్తుల తోడు లేకుండా, ఒక సరైన సహవాసం నీకు లేకుండా ఒంటరి ధూపవేదిక బైబిల్లో లేదే. నువ్వు ప్రార్థించేవాడివైతే, ప్రార్థనాత్మ కలిగిన వాడైతే, నీలాగా ప్రార్థించే సహవాసం నీకొద్దా? నీలాగా ప్రార్థించే వాళ్ళు నీకొద్దా? మండుతూ ప్రకాశిస్తున్న అగ్ని వంటి వారు నీకొద్దా? అందుకనే మన పునాది సిద్ధాంతమే, వారిలో ఒక్కడు 1000 మందిని తరిమితే ఇద్దరు 10,000 మందిని తరమాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక ప్రార్థనా పరుడు స్థాయి చెప్పాను, ప్రార్థనా పరుడి స్థానం కూడా జ్ఞాపకం చేస్తున్నాను, స్థానం కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న ఒక సత్యాన్ని గమనించే ప్రయత్నం చేద్దాం. మన స్థానం ఏంటి? మన స్థానం ఏంటి? ప్రార్థనా పరులకు సంబంధించినటువంటి అంశాలను ధ్యానం చేస్తూ ఒక్క ప్రాముఖ్యమైన మాట మీ దృష్టికి తెచ్చి నేను సరిపెట్టే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు మనం చేసిన చర్చలో తేలిన ఫలితార్థం ఏమిటి అంటే, అన్నిటికన్నా ప్రార్థనే ముఖ్యం. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధపరచబడిన వారి యొక్క మొదటి ప్రాధాన్యత ప్రార్థనే అయి ఉండాలి. మిగతా బాధ్యతలన్నీ తర్వాత, మొదటి స్థానం మాత్రం ప్రార్థనదే. అలాంటి ప్రార్థనా పరుడికి దేవుడు తనను ఎదుర్కొనే స్థాయి ఇస్తున్నాడు. అలాంటి ఒక పరిపూర్ణ ప్రార్థనా స్థితికి రావాలి అంటే నీకు ఒక బలమైన సహవాసం ఒక పక్కన, నీ పక్కన బలమైన అభిషక్తులు ఒక పక్కన, నీ వెనుక సరైన శుద్ధీకరణ ఉంటేనే నీవు ధూప వేదికగా సరైన స్థానములో ఉంటావు, లేకపోతే దాని స్థానమును కోల్పోతావు అనేది ఉపదేశం యొక్క సారం. అయితే నేను మీ దృష్టికి తెచ్చే ఒక చిన్న మాట ఏంటంటే, అన్నిటికంటే ప్రార్థన ముఖ్యం అనుకున్నాం కదా, మరి ప్రార్థనకి ఏం ముఖ్యం? ప్రార్థన అన్నిటికంటే ఏది ముఖ్యం? ఇంకా మత్తయి సువార్త దొరకలేదండి. పోన్లేని బాబు, దొరికిన వాళ్ళు చెప్పండి. అన్నిటికంటే ఏది ముఖ్యం? ప్రార్థన. ప్రార్థనకు ఏది ముఖ్యం? విశ్వాసం. అంటే ఒక గట్టి విశ్వాసం లేకుండా మనం అసలు ప్రార్థనే. ఇప్పుడు అందరు నా వైపు చూస్తూ ఒక ప్రశ్నకి జవాబు చెప్పండి. అందరు నా వైపు చూడండి. ఈ మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో, పెరుగుతున్న వ్యతిరేకతల నేపథ్యంలో, నానాటికి సంకుచిత భావాలతో సంక్లిష్టంగా మారిపోతున్న సమాజ వాతావరణ పరిస్థితుల మధ్య క్రీస్తు వ్యతిరేకులు, క్రైస్తవ వ్యతిరేకులు, క్రైస్తవ ద్వేషులు, క్రైస్తవ నాశనమునకు నడుము కట్టుకున్నవారు మారతారు అనే విశ్వాసం నీకుందా? వాళ్ళు కూడా మారతారు అనే విశ్వాసం నీకుందా? తండ్రి గారు చెప్పారు ఉంది అని. నేను అంటున్నాను, చాలా మందిలో ఖచ్చితంగా వాళ్ళు మారతారు అనే నమ్మకం, ధైర్యం లేదు. కానీ ఆ అంశం ఇచ్చినప్పుడు మాత్రం నాలుగు మాటలు మాట్లాడుతున్నారు అంతే. ఇప్పుడు కాదని ఎవరన్నారు? దానికి మనం తిప్పలు పడిపోతాం ఎందుకు? దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, చాలాసార్లు ఏమవుతుందంటే, ఇలాంటి మార్పు జరుగుద్ది, ఇలాంటి కార్యం జరుగుద్ది, ఇలాంటి అద్భుతం జరుగుద్ది, ఇలాంటి వ్యక్తులు కూడా మారతారు అని నమ్మలేకుండానే అలవాటుగా ప్రార్థన చేసేయటం. అందుకని యేసు ప్రభువు దావీదు కుమారుడు యేసు కరుణించని కేకలేస్తుంటే ప్రభు అన్నాడు, నేను ఇది చేయగలను, నువ్వు నమ్ముచున్నావా?
నమ్మే కదా ప్రభా కేకలేస్తున్నాను, ఇవన్నీ వద్దు, నమ్ముతున్నావా లేదా కరెక్ట్గా చెప్పు. అంటే చాలాసార్లు మన విశ్వాస జీవితంలో ఈ సమస్య, ఈ పొరపాటు కనబడుతుంది. అందుకని దేవుడు తన వాక్యంలోంచి తేటగా మనతో మాట్లాడుతున్నాడు ఈ పూట. అన్నిటికన్నా ప్రార్థన ముఖ్యం. ప్రార్థనకి ఏది ముఖ్యం అంటే ఓ పరిపూర్ణమైన విశ్వాసం ముఖ్యం. చిన్న సందేహం కూడా రాకూడదు, చిన్న అనుమానం కూడా రాకూడదు. పరిపూర్ణ విశ్వాసంతో, గట్టి ధైర్యంతో ప్రభువు చేస్తాడు నమ్మకంతోనే ప్రార్థన చేయాలి. దేవుడు స్వస్థపరచాలని నమ్ముతున్నావా? ఇలాంటి అయితే సింపుల్గా అవునండి నమ్ముతున్నాను, కానీ నేను అడిగింది అది కాదు. ఇలాంటి క్రూరమైన వ్యక్తులు, దూషకులు, హింసకులు, హానికరులు మారతారు నువ్వు నమ్ముతున్నావా? నమ్మితేనే నువ్వు ప్రార్థన చేయి. నువ్వు నమ్మని విషయాన్ని ఏమని ప్రార్థన చేస్తావు అసలు? కనుక అన్నిటికన్నా ప్రార్థన ముఖ్యం. ప్రార్థనకు మాత్రం విశ్వాసం ముఖ్యమని మనవి చేస్తున్నాను. రెండో మాట యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం. యెహోషువ 7:10.
లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు. ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు. నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు.
ఇలా చూడండి ప్రియులారా, ఇక్కడ యెహోషువ ఏం చేస్తుంటే లే అని దేవుడు లేపాడు తెలుసా? ప్రార్థన చేస్తుంటే లే, ఇక్కడ నీ వేళ నీ ముఖములో నేల మోపి ఉన్నావు. ఇశ్రాయేలులు శపితమైన దాంట్లో కొంత తెచ్చి గుడారంలో పెట్టి దాచుకున్నారు, వారి సామాన్లు అది ఉంది, వెళ్ళి చూడముందో. యెహోషువ నిద్రపోతుంటే లేమన్నాడా? యెహోషువ భోంచేస్తుంటే లేమన్నాడా? యెహోషువ నిర్లక్ష్యంగా ఆటపాటలు ఆడుకుంటే లేమన్నాడా? సాష్టాంగ పడిపోయి కన్నీరు మున్నీరు గడిచి, ప్రభువా నువ్వు వెళ్ళమంటేనే వచ్చాంగయ్యా, నువ్వు పంపిస్తేనే బయలుదేరాంగా, నా ప్రజలకు ఓటమేంటయ్యా, నా బిడ్డలు చచ్చిపోవటం ఏంటయ్యా, ఇదేం ఘోరం అయ్యా, 31 మంది రాజులను సావుకొట్టాం, ఎప్పుడు ఎక్కడ ఇలాంటిది కనపడలా, ఇదేంటి ప్రభు అని సాష్టాంగ పడి ముఖమును నేల మోపి కన్నీరు మున్నీరుగా ఏడ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు అంటారు, ఎలావయ్యా ఎక్కడ ఎడుతున్నావు ఎందుకు నువ్వు లేకముందు, ఇదేంది ఏంటయ్యా అంటే గుడారములో శపితమని దాచుకున్నారు, ముందెల్లు అవి చూడు, ఏడవటం కాదు ఎడబడే అన్నాడు. అంటే అర్థం ఏంటి? ప్రార్థించేవాడికి శుద్ధీకరణ చాలా ముఖ్యం. ప్రార్థించేవాడికి ఏది ముఖ్యం? శుద్ధీకరణ చాలా ముఖ్యం. గుడారం అంటే శరీరం. నీ గుడారములో శపితమైంది ఉంటే, నీ గుడారములో ప్రభుకి ఇష్టం లేనిది ఉంటే, నీ గుడారములో ప్రభు వద్దన్న దాన్ని దేనైనా దాచిపెట్టి ఉంటే, నీ ప్రార్థనక ఫలభరితం అవ్వదు, ముందుకెళ్తావు. అందుకనే అన్నిటికన్నా ప్రార్థనకు ముఖ్యం, కానీ ప్రార్థనకు మాత్రం శుద్ధీకరణ ముఖ్యం. దేవునికి స్తోత్రం చెప్పండి. శుద్ధీకరణ లేకుండా మోకాళ్ళు వేస్తే, ప్రార్థన చేస్తే ఫలితం రాదు, ఫలితం రాదు. కనుక ప్రార్థనకు విశ్వాసం ముఖ్యం, ప్రార్థనకు శుద్ధీకరణ ముఖ్యం. ఒక వ్యక్తి తనంతట తానే శుద్ధీకరించుకోగలడా? వాక్యంలో ఏమనుందండి? నిర్గమకాండం 19:10లో మోషే నీవు లేచి ఇశ్రాయేలును పరిశుద్ధపరచుము. వాక్యం ద్వారానో, ప్రార్థన ద్వారానో, ఆరాధన ద్వారానో, ఉపదేశం ద్వారానో మనల్ని గద్దించి, హెచ్చరించి, శుద్ధీకరించి ఒక దైవజనుడు మనకొద్దా? కనుక శుద్ధీకరణ ఎలా, ప్రాసెస్ ఏంటి? ఈ ప్రాముఖ్యమైన పాఠాలను గమనించవలసిన వాడవై ఉన్నావు. శుద్ధీకరణ చాలా ముఖ్యం, శుద్ధీకరణ చాలా ముఖ్యం. మరొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త 11వ అధ్యాయం, మార్కు సువార్త 11వ అధ్యాయం బహుశా 25 అనుకుంటున్నాను, చూడండి.
మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయున్నప్పుడెల్లను వారిని క్షమించుడి.
ప్రార్థన చేసేటప్పుడల్లా ముందు ఏం చేయాలంటే,
వారిని క్షమించుడి.
అంటే అన్నిటికన్నా ఏది ముఖ్యం? ప్రార్థన ముఖ్యం. ఆ ప్రార్థనకు మాత్రం క్షమించే మనసు ముఖ్యం. కడుపు నిండా కోపం పెట్టుకొని ప్రభా హల్లెలూయా, ఈ ప్రార్థన ముగించే లోపే నువ్వు వాణ్ణి శిక్షించు నాయనా. ఇక ఆ ప్రార్థన ప్రభు దగ్గరికి చేరదో. నీవు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లా వారిని క్షమించు. నేను ఈ మాటలు మాట్లాడుతుండగానే మీకు ఎవడో ఒకడు గుర్తు రాకుండా పోయాడా చెప్పండి? నిన్ను బాధ పెట్టినోడు, నిన్ను గాయపరిచినోడు, నీ గుండెను తూట్లుగా పొడిచినోడు, నీ సొమ్ము తిని మర్చిపోయినోడు ఎవడో ఒకడు నీ కళ్ళ ముందుకు వస్తాడుగా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మనం ప్రార్థనలోకి వెళ్ళబోతున్నాం. మీరు ముందు మనస్ఫూర్తిగా క్షమించేయండి. నీకు దేవునికి మధ్య రూట్ క్లియర్ అయిపోద్ది. ఆడు అడ్డం పడి చేస్తున్నాడు ఇప్పుడు నీకు. నువ్వు వాడిని మనస్ఫూర్తిగా క్షమించేదాకా అసలు ప్రార్థనకి యాక్సెస్ ఏ ఉండదు నీకు. దేవుని ఎదుట తలుపులు తెరుచుకో. విశ్వాసం లేకపోతే సెట్ కాదు. రెండోది శుద్ధీకరణ లేకపోతే సెట్ అవ్వదు. మూడవది, నువ్వెంత పరిశుద్ధమైన అన్నా నీకు తెలియదన్నా, వాడు నన్ను ఎంత గాయపరిచాడు, బాధపడ్డవాడు తెలుసుద్దన్నా, నన్ను చేతులో కొంపలు ముంచాడు, వాడు చేసిన కార్యం పడినోడి తెలుస్తుంది, నీకు తెలీదు, నువ్వు ఊరుకో. నువ్వు ఊరుకో కాదు, యేసు అంటాడు, నువ్వే ఊరుకోరా, నీ ప్రార్థన ఎలాగ వినను. నువ్వు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా వాడిని క్షమించాలంట. విశ్వాసం లేని ప్రార్థన, శుద్ధీకరణ లేని ప్రార్థన చెల్లదు. అలాగే క్షమించే మనసు లేని ప్రార్థన అది ఎంత నీకు నష్టం చేసినా, ఎంత గాయం చేసినా, నీకు దేవునికి మధ్యలో ప్రార్థన సాఫీగా జరగాలంటే ముందని క్షమించాలి. ఏందని అట్ట మాట్లాడతాడు, 10 లక్షలు తీసుకెళ్ళిపోయాడో ఏం రూపాయి అర్ధ రూపాయి కాదు క్షమించడానికి, 10 lakhs. అప్పుడు యేసుప్రభు అంటాడు, సర్లే నేను ఎప్పటికైనా ఆ పనికి మనలోని ఆశీర్వదిస్తాను, ఆడు నీకు 10 లక్షలు ఇస్తాడు, ఆ 10 లక్షలు తీసాక అప్పుడు నువ్వు క్షమిస్తావు, అప్పుడు క్షమించాక ప్రార్థన చేద్దు కానీ అప్పుడు నిన్ను మళ్ళీ అంగీకరిస్తాను, ఈ లోపు నా సన్నిధికి రాకు అంటాడు. అయ్యో ఆడు గురించి మనిద్దరికి ఎందుకు ప్రభు అంటే మరి క్షమించేది. ఎవనికి ఎక్కువగా క్షమించబడినో వాడు ఎక్కువగా క్షమించాలనే ఫార్ములా కూడా దేవుడు బయట చెప్పాడు. ఒక యజమాని ఒకడికి 10,000 రూపాయలు అప్పు క్షమించాడంట. ఇటు దండాలు పెట్టుకొని బయటికి వెళ్ళి 100 రూపాయలు తప్పు అన్ని చిత్త కొట్టేస్తాడంట. చూసినాడు ఒకడు అయ్యగారికి చెప్పాడంట, అయ్యా మీరు అడిగి 10,000 క్షమించాడు కదా, అటు 1000 రూపాయలు క్షమించకుండా కొట్టేస్తాడంటే అని తీసినారని, నువ్వు ఆ 10,000 ఇచ్చిన దాకా ఇన్ని కొడతానే ఉంటానని తీసుకొచ్చి వేలుపడి చీకట్లేశాడంట. అక్కడ రాసిన డైలాగ్ తెలుసా? వాడి కడపటి కాసు చెల్లించే వరకు వాడిని బాధించుడి. కడపటి కాసు కాదు, మొదటి కాసుకే దిక్కులేదు అడిగి. అది ఎప్పుడు చెల్లింతాడు? ఇంకా సత్యత కొడతవే కానీ. మనం ఎంత క్షమించబడుతున్నామో దేవుని దగ్గర అంత క్షమాపణ ఇంకోటి చూపించాలి. ఆయన దగ్గరేమో టన్నుల కొద్దీ పొందేసి యువతల గ్రాములు కూడా ఇవ్వకపోతే అంత ఈజీగా ఏం అవ్వదు నాన్న. నువ్వు మోకరించగానే మైకి పట్టుకోగానే ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, కృపానిధి, జాలి కలిగిన దైవమా, కనికర సంపన్నుడా, క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడా, వేల తరములకు కృప చూపువాడా, ఓ దండికి వెళ్ళిపోతుంటే చూసేవాడికి హల్లెలూయా, సరైన ప్రార్థన పరుడు మా ప్రాంతాన్ని తీసుకొచ్చేవాడికి స్తోత్రం, హల్లెలూయా అని నువ్వు అనుకుంటావు. యేసు ప్రభుకి ఆడికి అసలు సంబంధమే లేదు. ఎప్పుడో తలుపులేసాడు యేసు ప్రభు. ఏమి లేక, క్షమించే మనసు లేక. చెప్పండి, అన్నిటికన్నా ఏది ముఖ్యం? ప్రార్థన ముఖ్యం. ప్రార్థనకి విశ్వాసం ముఖ్యం, ప్రార్థనకి శుద్ధీకరణ ముఖ్యం, ప్రార్థనకి క్షమించే మనసు ముఖ్యం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంకొక క్వాలిటీ చెప్పి వదిలేద్దాం ఈ పూటకి. యాకోబు 5:17.
ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
దేవునికి స్తోత్రం చెప్తాం. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే అనండి.
అందరు చెప్పారా ధైర్యంగా? అందరూ ధైర్యంగా చెప్పారా? ఇప్పుడు దాన్ని రివర్స్లో చెప్దాం. నేను ఏలియా వంటి స్వభావం కలిగిన వాడినే అని. ధైర్యం సరిపోయిందా? భయం వేస్తుంది లోపల, కన్నీరు వస్తుంది, బాధ కలుగుతుంది. అయ్యో ప్రభా, ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడు అంటే మరి మనము ఏలియా వంటి స్వభావం కలిగిన అనొచ్చుగా. దమ్ము సరిపోవట్లేదే మరి. ఎక్కడొచ్చింది తేడా? ఎక్కడొచ్చింది తేడా? మన స్వభావంలో లోపాలు మనకు తెలుసు కాబట్టి, మన మనస్సాక్షి యేసు రక్తంలో కడగబడింది కనుక గద్దిస్తుంది, రేయ్ తప్పది, రేయ్ నీకు ఆ స్వభావం లేదు. ఏలియా స్వభావం ఏంటి? సింపుల్. కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు ఏలియాకి ఇల్లుందా అనాలి. ఏలియాకి ఇల్లుందా? ఆయన తెచ్చినటువంటి రొట్టె మాంసం ఎవరు తెచ్చారు? అది రోజు బ్రష్ చేసుకుంటుందా? కాకి రోజు బ్రష్ చేసుకుంటుందా? పవిత్రమైన వాటిలో మాత్రం మూతి పెట్టిద్దా? శుద్ధీకరించి నా యాజకుడి ఇంట్లో నుంచే రొట్టె తీసుకొచ్చిందా? ఎవడికి తెలుసు ఆ తిండి ఎట్లాంటిదో, ఎవడండాడో, దీన్ని మూతి ఎట్ట చచ్చిందో. కానీ దేవుడు దాన్ని డ్యూటీ చేశాడు, నమ్మకంగా జాగ్రత్తగా పవిత్రంగా చేసింది అనుకో. అంటే ఎందుకు చెబుతున్నానంటే అది కనీస అవసరాలు కూడా ఏలియా గారికి తీర్ని అంటారా? చాలా మంది అంటారు, ఏలియా దేవునికి స్తోత్రం, కెరీతు వాగు దగ్గర కూర్చున్నప్పుడు రొట్టె మాంసము నిత్యముద్ర కంది పిల్లారా, దేవుడు ఎంత అద్భుతం చేశాడు. ఓరి నీ అద్భుతం చల్లారిపోను. నేను ఒక మాట చెప్తా, నేను వాగు పక్కన నువ్వు కాలములు అర్ధకాలం ఉన్నట్ట దగ్గర 3.5 సంవత్సరాలు. ఇప్పుడు చెప్పండి, 3.5 సంవత్సరాల్లో వర్షాకాలం రాదంటారా? అయ్యో చెప్పరే. శీతాకాలం రాదా? మరి ఆ గొంగడి కప్పుకున్న మనిషి వాగు పక్కన కూర్చుంటే ఎండాకాలం ఆ చెమటకి చల్ల గాలి వస్తుంటే బాగుంటుంది, కానీ వర్షం వస్తే ఎట్లా ఉంటుంది? శీతాకాలం ఎట్లా ఉంటుంది? కనీసం ఇల్లు లేదండి, మాంసం ఒకటే చూస్తున్నాడు పద్దాక నీసుమూతి మండిపోను, పనికి మళ్ళీ మాంసం ఒకటి ఉంటే చాలా, కొంపొద్దా, బట్టలొద్దా? ఎంత దుర్భర దారిద్ర్యమైన జీవితం సార్. కానీ అక్కడ ఎందుకు ఇలా చేశావు అన్నాడా? ఇది న్యాయమా అన్నాడా? అసలు ఆ తగువే లేదు. ప్రార్థన చేస్తా, ప్రభా ఈ ప్రజలు మారాలి, ప్రభా నువ్వు తెలుసుకోవాలి, ప్రభా జనాన్ని తెలుసుకోవాలి. అదైపోయింది. తీసుకెళ్ళి ఏం చేశాడు? సారేపతిలో ప్రమోషన్ ఇచ్చాడు, ట్రాన్స్ఫర్తో పాటు ప్రమోషను. ఇప్పుడు బ్రాంచ్ బ్రదర్ కాదు, ఇప్పుడు బ్రాంచ్ పాస్టర్, నెక్స్ట్ ఇక సెంటరే. హల్లెలూయా. మంచి మూమెంట్లో ఉంది కూటం. ట్రాన్స్ఫర్ అయింది మిద్దె మీద. ఎప్పటికప్పుడు పిల్లోడు కూడా పెడతామని మొదటి రొట్టె, మొదటి రొట్టె, హల్లెలూయా. ఫీల్ బీభత్సంగా ఉంది, కానీ కర్రీ లేదు, కూర లేదురా నాయనా.
నేను సెంటర్లో ఉండేటప్పుడే బాగుంది, ఇండివిజువల్గా నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారన్నా, నాకు మంచి బ్రాంచ్ ఇచ్చారన్నా, అల్లు అని వెళ్తే అక్కడ రొట్టె తప్ప కూరలేదు. పోను ఒకరోజా ఎట్టకట్ట సమర్పించుకుంటాకి ఆ దేశములో కరువు తీరిపోయేదాకా 2-3 సంవత్సరాలు చెప్పండి, ప్రతి దినము ఒక అప్పం, ప్రతి పూట కాదు, రోజుకు ఒక అప్పము, అది కూడా కూర లేకుండా. నువ్వు తింటావా? మాట్లాడరే. రోజుకు ఒక రొట్టిచ్చి కూర లేకుండా. ఏదైనా ఒక్కరోజు అయితే సమర్పణ సమర్పణ ప్రతిష్ట మాట్లాడబాకో. రేపొద్దునైతే మరి ఏంటన్నా కొంచెం పచనం లేదా, ఎల్లుండి అయితే నేను ఉపవాసం, నేను తిన్నాం, వేడి చేసింది అన్న ఏం కాదులే తగ్గింపు ఉందిలే, కానీ కడుపులో బాగోలేదు నాకు. వారం పెడితే ట్రాన్స్ఫరే బెటరు, నెల అట్టకి ఉంచితే మళ్ళీ సెంటర్కి వెళ్ళిపోతా, నాకు వద్దు. బాగా జరుగుతుంది అక్కడ. అక్కడ పొయ్యి ఆరదు, పెద్ద పెద్ద అయ్యగారులు వండుతారు, వండిందంతా పెద్దోడు ఎందుకు తింటాడు, వెనకాల వాడిదేగా. దేవునికి స్తోత్రం. కనుక అయ్యగారులు డ్యూటీ చేసుకుంటే బెటర్ ఈ బ్రాంచీకి వెళ్ళటం కన్నా. దేవునికి స్తోత్రం. జీడిపప్పులు కానించి అన్నీ మనే ఉంది. హల్లెలూయా. నా పాయింట్ ఏంటంటే, సారేపతులో విధవరాలు కొడుకు పెడతామనేసి అయ్యగారికి పెట్టిందే కనపడుతుంది, కానీ కూర లేదు కాదురా. ఇంత పిండి ఇంత నూనె ఒక రొట్టె అవుతుంది, అయ్యగారికి పెడతా మళ్ళీ వెళ్తే ఇంకో రొట్టె అవుతుంది, అని ఇద్దరు తింటున్నారు. ఇది అయిపోయింది. నెక్స్ట్ కర్మేలుకు ట్రాన్స్ఫర్ అయింది. అక్కడేంటి పరిస్థితి? అసలు ఏది లేదు, యేసు రక్తం ఏం చేయి. అక్కడ రొట్టె మాంసం, ఇక్కడ మాంసం క్యాన్సిల్, ఇక్కడ టోటల్ క్యాన్సిల్. అసలు ఏం తిన్నాడో ఎట్ట బతికాడో భూమి దేవుడికి తెలియదు, దేవుడు ఎట్ట బతికిచ్చాడు ఆయన్ని. నా పాయింట్ ఏంటంటే, ఈ 3 చోట్ల ఎప్పుడైనా ఏలియా బాధపడ్డట్టు ఉందా? ప్రభా ఏదో ఒకటి చూడు ప్రభా, మరీ బాగులు చాలా ఘోరంగా ఉంది ప్రభా, ఆ పనికి మళ్ళీ కాకి తీసుకొస్తామేంటి ప్రభా, ఒక మంచి పరిశుద్ధిని ఏర్పాటు చేయి. హల్లెలూయా. ఓ యెహోషువ వంటి వారు లేపునైనా, మంచి గిద్యోను వంటి వాళ్ళు లేపు, దేవునికి స్తోత్రం. చిచ్చి అసలు ఆ సోయలేదు ప్రభా. ఈ ప్రజలందరూ యెహోవా దేవుడని తెలుసుకోవాలయ్యా, వాళ్ళందరూ మారాలి ప్రభా. ఒకే ఒక్క రోషము దైవజనుడికి ఏలియా స్వభావం అనండి. ఏంటి తెలుసా? ఆశలు కోరికలు కాదు, కనీస అవసరాలు తీరకపోయినా దేశము కొరకు ప్రార్థన చేశాడు ఆయన. ప్రజలందరూ మారాలని ప్రార్థన చేశాడు, గొప్ప ఉద్యమం కోసం ప్రార్థన చేశాడు. దాన్ని ఏమంటారంటే ఏలియా స్వభావం అనండి. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనిషి అతను ప్రార్థన చేయగా ఆకాశాలు మూయబడ్డాయి, తెరవబడ్డాయంటే, మనం ప్రార్థన చేస్తే పని జరగకపోతే దాని పెద్ద వాగ్దానంలాగా ఎత్తిపడి, ప్రభా ఏలియా మరి మన వంటి స్వభావం కలిగిన అతను ప్రార్థన చేస్తే చేశావు, నేను ప్రార్థన చేయి, ఇప్పుడు ఆకాశము తెరవబడును గాక. ఇప్పుడు ఈ గాక బ్యాచ్ ఎక్కువైపోయింది. ఈ బ్యాచ్ మొదలు పెట్టిన కానీ చివరిదాకా బతిలాడుకోవటం ఉండదు, యాచన ఉండదు, విజ్ఞాపన ఉండదు, మొర్రపెట్టుకోవటం ఉండదు, ఏముండదు. ఫస్ట్ నుంచి చివరిదాకా నువ్వు దర్శించదు గాక, నువ్వు వెళుదు గాక, నువ్వు మాట్లాడదు గాక, నువ్వు ఇప్పుడే లేచదు గాక, అని ముట్టుకుందు గాక. వీడి గాకలతోనే ప్రాణం తీసేస్తాడు వీడు మనకి.
గాక అంటే ఏంటి? ఆనబెట్టడం, స్టేట్మెంట్ ఫైనలైజ్ చేయటం. ఇక బతిమాలుకోండి, యాచన లేదా, విజ్ఞాపన లేదా, మొర్ర లేదా, రోదన లేదా, బతిమాలుకోవటం లేదా, దర్శించదు గాక, మాట్లాడదు గాక, ఎలదు గాక, ఈ కంటిన్యూ గాకే. అక్కడక్కడ మాకు ఐఎఫ్జీలు కూడా తగ్గుతాడు, అట్లా గాక కూడా ఒకడు. నేను వెంటనే ఆ గ్రూప్ ఇన్ఛార్జికి మెసేజ్ పెడతా, వీడికి ఇంకెప్పుడు ప్రార్థన నీకుందువు గాక. మొర్ర పెట్టాలిగా, బ్రతిమలాడుకోవాలిగా, ప్రాధేయపడాలిగా, గోజాడాలిగా, యాచన చేయాలిగా. డైరెక్ట్ నువ్వు వాడితో మాట్లాడదు గాక, ఇప్పుడే లేచుదువు గాక, ఇప్పుడే దర్శించదు గాక. అసలు ఈడు బాసో, ఈడు డ్యూటీ ఎందుకు వేస్తున్నాడో, ఈడు ఎవరికి వేస్తున్నాడో నాకు అర్థమవుదో. ఏం చేయమంటావు ప్రభా అని ఎప్పుడు అడగను. నువ్వు ఇటు చేయి ప్రభా అని చెప్తాడంటే ఈడే బాసేకా. ప్రభా ఈరోజు ఏం చేయమంటావు ప్రభా అని పొరపాటున అడగడు పొద్దున్న లేచి. ప్రభా ఈరోజు వాడి దగ్గర దర్శించు ప్రభా, నువ్వు వాడితో మాట్లాడు, వాడిని మాట్లాడు, మరి నువ్వు మాట్లాడిన దానికి రిజల్ట్ సాయంత్రం వాడు సందా పట్టుకొని రావాలి. నీకు దండం రే, ఏంది నీ ప్రార్థన? చిచ్చి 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 చిచ్చి, ఈ దుర్మార్గం నశించదు కాక. హల్లెలూయా. అంటే ప్రార్థించే వాడికి ఏ స్వభావం ఉండాలండి? ఏలియా స్వభావం అనండి. ఈ మూడు అనుభవాల్లో నుండి మనం నేర్చుకున్న ఒకే ఒక్క లైన్ ఏంటంటే, కనీస అవసరాలు తీరకపోయినా దేవుని మహిమ కోసం, దేశంలో రక్షణ కోసం ఆయన ప్రార్థన చేస్తూనే వచ్చాడు. ఆమేన్. తన కనీస అవసరాలు తీరకపోయినా ఆయన ప్రార్థన చేస్తూనే. ఏలియా స్వభావం అంటే ఏంటి తెలుసా? ప్రార్థన చేసేవాని స్వభావం ఏంటి తెలుసా? తన అవసరాలు తీరినా తీరకపోయినా, తన కష్టాలున్నా, తనకి ఇబ్బందులున్నా దేశం కొరకు, ఉద్యమం కోసం, బలమైన రాజ్యం కోసం ప్రార్థనలు చేస్తూనే ఉండాలి. నాలుగే నాలుగు మాటలు. అన్నిటికన్నా ఏది ముఖ్యం? ప్రార్థించువాడికి విశ్వాసం ముఖ్యం, ప్రార్థించువాడికి శుద్ధీకరణ ముఖ్యం, ప్రార్థించువాడికి క్షమించే మనసు ముఖ్యం, ప్రార్థించేవాడికి ఏలియా స్వభావం ముఖ్యం. ఈ నాలుగు అనుభవాల్లోకి మనం వచ్చి దేశమును మహారక్షణలోకి తేగలిగిన ప్రార్థన పరులుగా మారాలని ఆశపడుతూ దేవుని ఆత్మకు అప్పగించుకుందాం. కృపగల దేవుని ఆత్మ మనకు ఈ రీతిగా సహాయము చేయునుగాక.